హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఉదయం పూట గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకాలు జరుగుతున్న టైం అండి. పెద్దగా హడావుడి కూడా ఏమీ కనపడతలేదు. ఎందుకంటే ఉండ మిర్చి రకాలు కూడా అంతే ఉన్నాయి. తర్వాత కొన్ని రకాలు AC గోదాంలో తీయటం జరిగింది. అన్నీ కూడా నాకు మీడియం మీడియం బెస్ట్లు అటు AC గోదాంలో కానీ యార్డ్లో కానీ కనపడ్డాయి. కొన్ని రకాలైతే వీడియో తీయటం జరిగింది, చూడండి. మీరు చూస్తుంది త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి మిర్చి వచ్చేసి త్రీ డబల్ ఫైవ్ అండి. బ్యాడిగి మిర్చి క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి. డీలక్స్లు మార్కెట్లో పెద్దగా ఈ రేట్లకైతే పెడతలేదు. పన్నెండు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి ఈరోజు మార్కెట్లో. పన్నెండు వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకం జరిగింది త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి. మీరు చూస్తుంది రోమీ టూ సిక్స్ అండి. రోమీ టూ సిక్స్ క్వాలిటీ చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ. కాకపోతే కలర్ అనేది కొంచెం డార్క్ షేడ్ వచ్చిందండి. మామూలుగా gold spot colour, Fanta colour అయితే ఇంకా బాగుంటుంది. కొంచెం ముదురు కలర్లో, ఆ కలర్లోనే ముదురు కలర్గా రావటం వల్ల పదిహేను వేల ఐదు వందలు. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ. మీరు చూస్తుంది నెంబర్ ఫైవ్, నెంబర్ ఫైవ్ అండి. నెంబర్ ఫైవ్ మిర్చి క్వాలిటీ చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి, best quality best quality మిర్చి ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో పదమూడు వేల రూపాయలు అయితే జరిగింది. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ అండి, medium best. Three four one medium best, light రంగు, కలర్ అనేది తక్కువ కొంచెం, మీడియం బెస్ట్. పదమూడు వేల రూపాయలు ఈరోజు అమ్మకాలు జరిగినాయండి. ఈ three four one medium best మిర్చి పదమూడు వేలు దాకా జరిగినాయి. మీరు చూస్తుంది తేజ మిర్చి అండి, మీడియం బెస్ట్లు. తేజ మీడియం బెస్ట్లు ఈరోజు పదిహేను వేల రూపాయల దాకా ఈ మీడియం బెస్ట్లు అమ్మకం జరిగినాయండి.
మీడియం బెస్ట్ మిర్చి తేజ డీలక్స్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు ఎక్కువగా జరిగి ఎక్కువగా జరిగితే ఎక్కడన్నా చోట మాత్రం ఆరు రూపాయలు ఏడు రూపాయలండి. షార్క్లు షార్క్లు డీలక్స్ మిర్చి అండి, సన్న కత్తి వచ్చింది, అంటే తేజ టైప్ వచ్చింది. పదిహేడు వేల రూపాయలు జరిగినాయి అండి మార్కెట్లో. ఇట్లా షార్క్లు లావు టైపు కాకుండా సన్న కత్తి వస్తే సేల్స్ బాగుందండి. అయితే డీలక్స్ అంటే మంచి నాణ్యమైన మిర్చి, క్వాలిటీ బాగుంది. పదిహేడు వేల రూపాయలు జరిగినాయి. పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల దాకా జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడిగి అండి, దేశవాలు సింజెంటా బ్యాడిగి డీలక్స్ అండి, మంచి సూపర్ క్వాలిటీ. ఎక్కడ కూడా కరెక్ట్ సైజు కానీ రంగు కానీ క్వాలిటీ పరంగా పదమూడు వేల ఐదు వందలు ఎక్కడన్నా ఒక చోట మాత్రమే జరుగుతున్నాయండి. పదమూడు వేల ఐదు వందలు మార్కెట్లో ఒకటి రెండు చోట్లే, ఎక్కువగా పదమూడు వేల రెండు వందలు మూడు వందలు క్వాలిటీని బట్టి. ఎందుకంటే కొన్ని క్వాలిటీలు పెడతలేదు కూడా ఈ మార్కెట్ ధరలకి, సీడ్ రకాలు కానీ బ్యాటరీ రకాలు. మీరు చూస్తుంది క్లాసిక్ క్లాసిక్ మిర్చి క్లాసిక్ మిర్చి అండి, మీడియం బెస్ట్, సైజు తక్కువైన రంగు ఉంది, medium best classic medium best మిర్చి పదకొండు వేల రూపాయలు అమ్మకం జరిగిందండి క్లాసిక్ మిర్చి. తేజ తాలండి, తేజ తాలు కొంచెం రంగు ఉంటే సేల్స్ ఉంది. ఈరోజు మార్కెట్లో పదివేల మూడు వందల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగినాయండి. తాలు కూడా రంగులు ఉంటే సేల్స్ బాగుంది. ఇవ్వండి ఈరోజు అటు AC గోడౌన్లో కానీ గుంటూరు మార్కెట్లో కానీ కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి.